Don Media కు స్వాగతం. ఏపీ నిట్ ఆచార్యునికి ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువైన జాతీయ స్థాయి ప్రాజెక్టు మంజూరు. రాముడిని ప్రత్యేకంగా అభినందించిన incharge director, registrar. National Institute of Technology Andhra Pradesh ఏపీ నిట్లో physics ఆచార్యునిగా పనిచేస్తున్న డాక్టర్ మాచవరపు రాముడికి సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువైన జాతీయ స్థాయి ప్రాజెక్ట్ ఇటీవల మంజూరైంది. స్పింట్రోనిక్ అనువర్తనాల కోసం మాంగనీస్ ఆధారిత యాంటీఫెరో మాగ్నెట్ హ్యూస్లర్ పదార్థాల అభివృద్ధి అనే ప్రాజెక్ట్కి సంబంధించి ఆయన పరిశోధించనున్నారు. ఈ నిధులను భారత ప్రభుత్వ ఆధీనంలోని Science and Engineering Research Board SERB Core Research Grant C R G నుంచి కేటాయించింది. దీని కాలపరిమితి మూడు సంవత్సరాలు. ఈ నిధులతో రాముడు పదార్థాల యొక్క అయస్కాంత లక్షణాలను, స్పింట్రోనిక్స్లో సాధ్యమయ్యే అనువర్తనాలను మెరుగుపరచడంలో ప్రతి మూలకం యొక్క పాత్రను పరిశోధించనున్నారు. వీటితో పాటు స్పింట్రోనిక్ అప్లికేషన్లకు అనువైన కొత్త హ్యూస్లర్ యాంటీఫెరో మాగ్నెటిక్ మెటీరియల్లను రూపొందించి అభివృద్ధి చేయనున్నారు. జాతీయ స్థాయి ప్రాజెక్టును దక్కించుకున్న రాముడిని A P NIT incharge director doctor B S Murthy, registrar doctor P Dinesh Shankar Reddy శనివారం ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా రిజిస్ట్రార్ దినేష్ శంకర్ రెడ్డి మాట్లాడుతూ దేశ పురోగతిలో పరిశోధన, అభివృద్ధి పాత్ర ఎంతో కీలకమని తెలిపారు. తమ విద్యా సంస్థకు చెందిన ఆచార్యులు ఇతర నిట్లకు దీటుగా జాతీయ స్థాయి ప్రాజెక్టులను దక్కించుకుని సంస్థ ఖ్యాతిని ఇనుమడింపజేయటం అభినందనీయమని కొనియాడారు. ఆచార్యుల స్ఫూర్తితో విద్యార్థులు సైతం వినూత్న ప్రాజెక్టుల కోసం అంకితభావంతో కృషి చేయాలని వివరించారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor G R K Sastry, doctor T Kurumaiah, doctor N Jayaram, doctor G B Veeresh Kumar, ఆచార్యులు doctor V Sandeep, doctor Arun Kumar తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.